ఉదయం చేసిన పనులు మధ్యాహ్నం నాటికి మరచిపోవటం, తరచుగా ఏదీ గుర్తుపెట్టుకోలేకపోవటం వంటి సమస్యలు మతిమరుపు వచ్చిందనడానికి సంకేతాలు. నిజానికి మెదడు సరిగా పనిచేయకపోతే ఈ విధానమైన జ్ఞాపక శక్తి రుగ్మతలు వస్తాయి. మన మెదడు దాదాపు అరవై శాతం కొవ్వుతో తయారై ఉంటుంది. చాలా భాగం ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు కలిగి ఉంటుంది. ఒమేగా త్రీ మెదడు కణజాలం, నరాల కణాలను నిర్మించటంలో సహాయపడుతుంది. కాబట్టి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండే ఆహారాన్ని తినడం మెదడు జ్ఞాపక శక్తికి చాలా ముఖ్యం. అయితే మీ రోజువారీ ఆహారంలో ఏ ఆహారాలు తింటే మెదడు ఆరోగ్యంగా ఉంటుందో నిపుణులు సూచిస్తున్నారు. అవేంటో తెలుసుకుందాం. మీ జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో కాఫీ చాలా బాగా పనిచేస్తుంది. కాఫీలో కెఫిన్, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి మెదడును చురుకుగా ఉంచటంలో సహాయపడతాయి. అలాగే పచ్చి పసుపు కూడా జ్ఞాపక శక్తికి మంచి ఔషధం. పచ్చి పసుపులో కర్కుమిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది మెదడు కణజాలం దెబ్బతినకుండా కాపాడుతుంది. అంతేకాకుండా పసుపులో చాలా యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ పదార్థాలుంటాయి. ఇవి ఎలాంటి మెదడు సమస్యలు తలెత్తకుండా పనిచేస్తాయి. రోజు చిన్న ముక్క పచ్చి పసుపు తింటే మంచిదంటున్నారు నిపుణులు. జ్ఞాపక శక్తిని మెరుగుపరిచే మరో దివ్య ఔషధం గుమ్మడి గింజలు. రోజూ కాసిన్ని గుమ్మడి గింజలు తినడం వల్ల జింక్, మెగ్నీషియం, కాపర్, ఐరన్ లభిస్తాయి. ఇవి మెదడు బాగా పనిచేయటంలో సహాయపడతాయి. తర్వాత గుడ్లు. వీటిలో folate, vitamin B six, vitamin B twelve, choline పుష్కలంగా ఉంటాయి. ఇవి మెదడును ఆరోగ్యంగా ఉంచటానికి సహాయపడతాయి. గుడ్డులోని పోషకాలు ఎముకల ఆరోగ్యానికి, జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. మెదడు ఆరోగ్యంగా ఉండటానికి ఏ ఆహారం తీసుకున్నా వైద్య నిపుణుల సలహా తీసుకోండి.